ఢిల్లీలోని ఒక ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో పార్కింగ్ కోసం వినియోగించాల్సిన బేస్మెంట్లో లైబ్రరీ, తరగతులు, అక్కడికి వరద నీరు అనేది వచ్చేసి చిక్కుకొని ఐదు నిమిషాల వ్యవధిలోనే సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న ముగ్గురు చనిపోవడం అత్యంత బాధాకరం, విషాదకరం కూడా. చదువుకోవడానికి పోయిన వాళ్ళు చనిపోవడం ఏంటి, ఎంత విషాదకరం. బేస్మెంట్లో పార్కింగ్ కోసం వాడాలి, లైబ్రరీ ఏంటి, తరగతులు ఏంటి అనే చర్చ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. కానీ దరిద్రం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇంతకు కొన్ని వందల టైమ్స్ ప్రమాదకరంగా ప్రమాదకరమైన పరిస్థితుల్లో కనీసం మౌలిక వసతులు కూడా లేకుండా విద్యలో నాణ్యత ఎటు ఉండదనుకోండి. ఇటువంటి పరిస్థితుల్లో తరగతులు నిర్వహిస్తున్న నారాయణ, చైతన్య లాంటి విద్యా సంస్థలు వాటి మీద చర్చ జరిగే పరిస్థితే లేదు. కారణం వెరీ సింపుల్. ఈ రెండు విద్యా సంస్థలకు సంబంధించి ఎవరెవరు ప్రభుత్వంతో కనెక్ట్ అయి ఉంటారు. ప్రభుత్వానికి ఏదో ఒక రూపంలో ఫండింగ్ మరో రూపంలో మరో రూపంలో వెళ్తుంది. లేదు వీళ్ళ కనెక్టివిటీ లేని ప్రభుత్వాలు వచ్చి వీళ్ళ మీద ఏమైనా చర్యలకు ఉపక్రమించినా కొన్నిసార్లు ఆశ్చర్యకరంగా కొందరు న్యాయమూర్తులకు అది నచ్చదు. మరి వీ ఇటువంటి విద్యా సంస్థలు వాళ్ళ ఓనర్లతో ఎటువంటి బంధాలు బంధుత్వాలు కలిగి ఉంటారో తెలియదు. కానీ కొందరు న్యాయమూర్తులు కూడా భలే ఆశ్చర్యకరంగా అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకొని కూడా అడ్డుకట్టలు వేస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. అందరినీ అనలేం కానీ బట్ ఆ టైం వచ్చినప్పుడు అంటున్నా. ఇప్పుడు చర్చ జరగొద్దా? నారాయణ, చైతన్య వాళ్ళ కాలేజీలు ఎక్కడ నడుపుతున్నాయి? ఏ నాలుగైదు అంతస్తుల బిల్డింగ్లు ఉన్నవి కూడా సెల్లార్ ఉండవండి, పార్కింగ్ ప్లేస్ ఉండవు, అసలు మౌలిక వసతుల కల్పన ఉండదు, నాణ్యమైన విద్య ఎటు ఉండదు, ఫీజుల మీద కంట్రోల్ ఉండదు. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి ప్రమాదాలు ఇక్కడ ఎన్నిసార్లు జరిగాయి? అటువంటి ప్రమాదం ఇంకేమైనా పెద్ద జరిగితే ఏంది పరిస్థితి? అరే నీ పాసుగుల ఇన్ని లక్షల మంది చదివే ఈ విద్యా సంస్థలలో, విద్యా సంస్థలని అనాలి మీకు అర్థం అవ్వాలి కాబట్టి, వ్యాపార సంస్థలు అని, విద్యా వ్యాపార సంస్థలు అనండి, పోనీ బాగానే ఉంది. లక్షల మంది చదువుతూ ఉంటారు, మౌలిక వసతుల కల్పన కనీసం ప్రభుత్వాలు ఒక కమిటీ అన్న వేయచ్చు కదండి. మౌలిక వసతుల కల్పనకి ఒక మౌలిక వసతుల కల్పన, నాణ్యమైన విద్య, అక్కడ చదివే వాళ్ళంతా ఎందుకు అంత విపరీతంగా ఆత్మహత్యలు చేసుకొని చనిపోతుంటారు? అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఆ విద్యా ర్యాంకుల పేరుతో ఎలా ప్రెజర్ చేస్తూ ఉన్నారు? వీటన్నింటినీ మానిటరింగ్ చేయడం కోసం ఒక కమిటీలన్నా వేయవు ప్రభుత్వాలు, ఒక కమిటీలన్నా వేయవు. అంత దారుణం. ఏం చేస్తాం మనం? ముఖ్యమంత్రులుగా ఉన్న వాళ్ళే చైతన్యాలు చదువుతున్నావు, మంచి స్కూల్లో చదువుతున్నావు అని ప్రమోట్ చేస్తూ ఉంటే విద్యా వ్యాపారం చేసే వాళ్ళే మంత్రులుగా కీలకమైన స్థానాల్లో ఉంటే మనం ఏం చేయగలుగుతాం? ఎవరేం చేయగలుగుతారు? జనానికి అవన్నీ ఏం పట్టవు కదా. జనం చాలా తీరిగ్గా, అంత తీరిక లేదు జనానికి. ఇటువంటి వాటి గురించి ఆలోచించే అంత తీరిక జనానికి అస్సలు లేదు. ఏడన్నా ఏమైనా జరిగినప్పుడు ఏదో కాసింత నిట్టూర్చి వదిలేయడం తప్ప, మళ్ళీ వాళ్ళ వరకు వచ్చినప్పుడు నెత్తి నోరు బాదుకుంటారు. అప్పుడు ఆ స్పైడర్ సినిమాలో విలన్ లాగా శాడిస్టిక్ ఆనందం పొందాలి మామూలుగా అయితే. కానీ మనకు మానవత్వం అనేది అడుగడుగునా అడ్డుకుంటుంది కదా. వాళ్ళ వరకు వచ్చే అంత వస్తే గుండెలు బాదుకుంటారు లవ్వో దీపం అని. మిగతా సందర్భాల్లో అసలు ఇటువంటి ఇటువంటి వాడి గురించి అసలు వాళ్ళకు ఆలోచించే తీరిక కూడా ఉండదు. మన నారాయణ చైతన్య పేరుతో జరిగే విద్యా వ్యాపారంలో ఎక్కడ మౌలిక వసతులు ఉన్నాయండి? ఎన్ని దగ్గరలో సెల్లార్లో క్లాసులు లేవు, సెల్లార్లో స్టడీ అవర్స్ లేవు, అసలు పర్మిషన్ లేని బిల్డింగ్లలో వీళ్ళు నడుపుతున్న స్కూళ్ళు ఎన్ని, ప్లానింగ్ లేకుండా కట్టిన వాటిలో ఎన్ని, అనుమతి లేకుండా కట్టిన వాటిలో ఎన్ని, యాడ మౌలిక వసతులు ఉన్నాయా? ఎంత దారుణమైన పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయినా అంతే. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు హైదరాబాద్లో అయినా చాలామంది చదువుతుంటారు కదా. మరి హైదరాబాద్లో అయినా, అరే హైదరాబాద్ ఇన్స్టిట్యూట్లో చూడండి, సెల్లార్లు లేదు, ఇంకా లేదు, పైన కింద మధ్యలో బాల్కనీ గోడలు ఉంటే గోడల మీద కూడా అవతల కాలు ఇవతల కాలు కూర్చోబెట్టి క్లాసులు చదువుతారు. ఇంకేదైనా నోటిఫికేషన్ లాంటివి వచ్చినప్పుడు. ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. వీటి గురించి కూడా పట్టించుకోవాలిగా. ప్రభుత్వాలు ప్రభుత్వాలకి ఏమైనా బాధ్యత ఉంటే కదా, ప్రభుత్వాలకి జనం మీద ఏమైనా కనుక కాన్సర్న్ ఉంటే కదా. ఏదో ఓట్లటప్పుడు నాలుగు అబద్ధాలు చెప్పి వాళ్ళని మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అస్సాం ఎక్కిచ్చేద్దామని చెప్పి ఆలోచన తప్పితే వాళ్ళ మీద కాన్సర్న్ ఉంటాయి కదా ఫస్ట్ ఏమైనా చేయడానికి.